నమస్తే అమ్మా, ఎక్కడమ్మా మీది?
నమస్తే. మాది ఓల్డ్ సిటీ పురానా పూల్ అండి.
ఓ పురాణ.
పురానా పూల్.
సరే, అక్కడి నుంచి వచ్చిరా?
అవునండి, ప్రతి సంవత్సరం వస్తాను.
అక్కడ నుంచి ప్రతి సంవత్సరం వస్తుంటారా? ప్రతి సంవత్సరం.
50 సంవత్సరాలు
ఓకే, ప్రతి సంవత్సరం తీసుకుంటారా బోనాలు? ఎట్లా అనిపిస్తుంటుందమ్మా అమ్మవారి గురించి మీ మాటలు?
తీస్తాం. చాలా సంతోషం అనిపిస్తుంది, ఆనందం. అమ్మవారు సంతోషపడుతుంది, మమ్మల్ని సంతోషంగా చూస్తుంది. సకల సంతోషాలు అందరినీ ఆనందంగా చూస్తుంది అమ్మవారు. అమ్మవారు నిలిచి 55 సంవత్సరాలు అవుతుంది, జాతర అవుతుంది.
50 సంవత్సరాలు.
అప్పటి నుంచి అందరికీ సంతోషం అనిపిస్తుంది. ఊరూరు గ్రామ గ్రామకి అందరికీ సంతోషం అనిపించి అందరు బోనాలు చేస్తారు. అందరికీ ఆనందం చూపిస్తుంది ఆమె. సత్యంగల్ల తల్లి yellamma, బాయిలో పుట్టిన yellamma, సత్యంగల్ల తల్లి ఆమె. కానీ
అమ్మవారు కోరుకుంటే ఏదంటే అది ఇస్తారంట, ఇది వాస్తవమేనా?
కోరుకున్న కోరికలు ఇస్తుంది, అడిగిన సంతానాలు ఇస్తుంది. అందరికీ అడిగిన వాళ్ళకి సంతానాలు, లేని వాళ్ళకి సంతానాలు ఇస్తుంది. వాళ్ళకి బాధలలో వస్తే అలా బాధలు తీరుస్తుంది. వాళ్ళకి ఏది కావాలంటే అది కోరుకున్న కోరికలు ఇస్తుంది అమ్మవారు yellamma. ఏది కాదనకుండా చేస్తుంది ఆమె. చేస్తుందనే ఇంత జాతర చేయించుకుంటుంది ఆమె. ఆమెకు అన్ని ఆనందాలు కాబట్టి అందరికీ ఆనందం ఇస్తుంది, లేదని కాదు, అందరికీ సంతోషాలు ఇస్తుంది. ప్రతి సంవత్సరం 40 సంవత్సరాలు 20 సంవత్సరాల కింద తక్కువ ఉండే, కొంచెం పబ్లిక్ ఎక్కువై చాలా ఆనందం అవుతుంది ఆమెకు. ఇంకా పబ్లిక్ సిటీ అవుతుంది, సంతోషంగానైతే ఉంది ఆమెకు. అందరికీ సంతోషంగా చూస్తుంది.
కళ్యాణం చూసిరమ్మ పొద్దున, కళ్యాణం ఎట్లా జరిగిందమ్మా అమ్మవారు?
సంతోషంగా జరిగింది, మంచిగా ఆనందం, మంచిగా అనిపిస్తుంది.
మీరు ఏమేం చేస్తారమ్మా అమ్మవారికి? మీరు ఏమేమి చేస్తారు?
మేము బోనం చేస్తాము, అమ్మకు యాటలు కోస్తాము,
ఇంకా ఇంకేం చేస్తారు?
సంతోషం.
ఊరేగింపు ఈడ మొత్తం ఇంతగానో గ్రాండ్గా చేస్తారు కదా,
అది అమ్మ సంతోషం. అమ్మ బండారు అందరు ఆడపిల్లలు నా దగ్గరకు వచ్చి ఆడుకుంటే సంతోషంగా ఉంటుందమ్మ. ఆమె ఒక ఆట చూపిస్తుంది, ఆట అది ఆడుకోవాలి.
డ్యాన్సులు చేసుకుంటూ వస్తుంటారా?
అంత ఆట ప్రతి ఒక్క ఆట.
పాటలు పాడతారు అమ్మవారి గురించి?